జ్యోత పెద్దబాపు లేచిండా చూసిరా పోయే. ఏడవన్నాడు మమ్మీ? అలా పండే కొట్టులో వంటాడు, ఏడవంటాడే. ఇంకా చెల్లపాయలు రాతిపాయలు చేసి వచ్చిండు, ఇంకా లేత్తలేడు. సరే మమ్మీ పోతాను. మమ్మీ ఎంత పిలిచినా లేత్తలేడే, నోరు తెరుచుకొని పన్నాడు. సరే తీ, ఎప్పుడు లేస్తాడేమో చూద్దాం. కమలా, ఆ ఏంది బావా? కూసో. జ్యోతి ఎటు పోయిందే? ఎందుకు బావా? దాని పెళ్ళం ఉండవో అది కనబడని నాకు. నోరు చూడ ఎట్లయిందో. నీ నోటికి అదేం చేస్తుంది బావా? చీమలు కుట్టితే కమాలున్నది బావా, చీమలు కుడితే అదేం చేస్తుంది జ్యోత? నేను అన్ననే సోయి లేకుండా నోటి నిండా చక్కెర పోసి వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు బావా? గది చక్కెర ఎందుకు వస్తుంది? నేనెట్లే గంత సోయి లేకుండా అన్నావా? చెల్లపైలు చేసి వచ్చినా నాకు తెలివి అవుతుందా అని. ఆ ఎదురుగొల్ల తాత చెప్పబట్టే జ్యోతి రెండుసార్లు వచ్చిపోయిందని, పిలిచిందని చెప్పబట్టే, ఇంట్లోకి వచ్చిందని చెప్పబట్టే, జ్యోతి వచ్చింది అని చెప్పబట్టే, శంకర్ జ్యోతి వచ్చింది అనబట్టే. ఏమో బావా వచ్చినాక అడుగుతుంది. అయినా కానీ చక్కెర పోతే ఎంత తీయగా వస్తుంది తోడమన్నా నీకు లేవవా బావా? ఏమో కూసో. ఎందుకు పిలిచినవే మరి కమల నువ్వు నన్ను ఎందుకు పిలువన్నావే? జ్యోతిని తోలేసినావు ఎందుకు, ఏం పని? ఆ ఎదురుగోళ్ళ రామన్న ఉన్నాడు చూడు, ఆయనను సముద్రం దాకా తీసుకుపోయి అందులోనే పాతి పెట్టిర్రట. వాడు మరాఠోడు. ఎందుకే భయం అవుతుంది? నీకేం భయం, నేనుండంగా కానీ ఏ నువ్వేం చేస్తావే? వాడిని వాతి పెట్టిర్రంటే నాకు భయం కాబట్టి. మరి వాళ్ళే దాదగాళ్ళు అయ్యారు, పెద్ద పెద్ద దాదగాళ్ళు. వాడు బాబుగాడు. మనం పోయి నడుమ ఆయనకి ఎరకలేకుండా గుడిసెలు వేసుకొని అమ్ముకుంటే వాని జాగా వాని ఊరు వాడు ఊరుకుంటాడా? మరాఠీ రాజ్యం ఇది. ఏమో నేను నాకు భయం అవుతుంది కమల. మరి అందుకనే కదా నిన్ను పిలిచింది, జ్యోతను తోలేసిందే అందుకాయ. అవునే భయం అవుతుంది. మరి ఆయన వచ్చిండలేదే ఏమో, ఇప్పుడు ఇంకా వచ్చిండే లేదో చూస్తేరక. రాత్రి చెరసాని రాత్రి తీసుకుపోయినరట, ఉసుకల వాతి పెట్టిర్రట సముద్రంలో. ఏమో నేను భయం అవుతుంది.